తర్వాత వాళ్ళందరిపైన కేసులు పడతాయా లేదా? ఎవరైతే స్టార్ట్ చేస్తారో గొడవ, ఆ గొడవ మధ్యలో వాళ్ళు ఉంటారా ఉండరా? చివరికి ఆ వర్గం కోసం వాళ్ళని సపోర్ట్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. చివరికి వాళ్ళందరి మీద కేసులు పడతాయా? ఒక్కసారి కనుక కేసు పడితే అది మీ ఒక్కళ్ళ జీవితం కాదు, మీ పిల్లల జీవితాలు నాశనం చేసిన వాళ్ళు అవుతారు. రేపొద్దున ఇంత మీరు కష్టపడేది, వ్యవసాయం చేసేది ఎందుకు? మీ పిల్లల కోసమే కదా. వాళ్ళు బాగుండాలి, బాగా చదువుకోవాలనే కదా. ఒకవేళ పొరపాటున మీ ఇంట్లో కానీ ఎవరిపైనైనా కానీ కేసు ఉంటే, వాడు ఎంతో కష్టపడి చదివింటాడు, ఏదో గవర్నమెంట్ జాబ్ కోసం వెళ్ళుంటాడు. ఒక్కసారి వాడికి గవర్నమెంట్ జాబ్ వచ్చాక వాడిపైన పోలీస్ వెరిఫికేషన్ జరుగుతుందా లేదా? వీడు మంచి అబ్బాయా కాదా, గుడ్ బిహేవియరా కాదా అని చేస్తారు కదా. ఆ టైంలో మీ కుటుంబంలో కనుక కేసులు ఉన్నాయి అంటే వాడికి ఆ ఉద్యోగం వస్తుందా? వస్తుందా? సో సరే, గవర్నమెంట్ ఉద్యోగం వదిలేసేయండి, ప్రైవేట్ ఉద్యోగం అయినా వస్తుంది అనుకుంటున్నారా? దానికి కూడా ఎన్ఓసి అని అంటారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అని. అది కూడా పోలీసు వాళ్ళే ఇవ్వాలి. ఏం చూసిస్తారు? వాడిపైన కేసులు ఉన్నాయా, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరైనా రౌడీ షీటర్ ఉన్నారా, ఇవన్నీ చూసేస్తారు కదా. అలా చూసి ఇచ్చినప్పుడు వాడికి ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగం కానీ వస్తుందా ఇంట్లో ఎవరిపైన కేసులు ఉంటే? సో ఎవరి కోసమో ఎవరినో సపోర్ట్ చేయటానికి మా ఓడనో ఏదో అని చెప్పి మీరు అక్కడికి వెళ్ళి గొడవ పడితే మాత్రం చివరికి అది మీ ఫ్యామిలీయే నాశనం అవుతుంది. మీరు ఇంత కష్టపడే మీ కుటుంబం కోసం అనవసరంగా వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు. వాళ్ళు పిల్లలు వాళ్ళకి ఏదో తెలియకుండా పాపం బాగా కష్టపడి చదువుతూ ఉంటారు. లాస్ట్ మూమెంట్లో ఏదో మీరు తెలుసో తెలియకో చేసిన తప్పు వల్ల వాళ్ళు అనుభవించాలా? లేదు కదా. ఇదే కాకుండా పొలిటికల్ థింగ్, మీరు ఏ పార్టీ అయినా సపోర్ట్ చేసుకోవచ్చు, తప్పులేదు. మీరు టీడీపీ సపోర్ట్ చేస్తారా, వైసీపీ సపోర్ట్ చేస్తారా, జనసేన సపోర్ట్ చేస్తారా, లేకపోతే ఇంకేదైనా పార్టీని సపోర్ట్ చేసుకుంటారా, అది మీ వ్యక్తిగత విషయం, దాన్ని ఎవరూ తప్పుపట్టరు. కానీ ఏ రోజైతే పొలిటికల్ పార్టీ కానీ ఇంకేదైనా పేరు పైన, వర్గం పేరు పైన కానీ గొడవలు పడితే దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో ఆల్రెడీ మీకు చెప్పాము. ఒక్కసారి రెండుసార్లు కనుక కేసు పడింది అనుకోండి, వర్గాల పోరు మీద జరిగిందని, వాళ్ళపైన రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేస్తాము. ప్రతిసారి ఎలక్షన్లు జరిగేటప్పుడు చూస్తూనే ఉంటారు కదా, రౌడీ షీటర్ని ఎలా తిప్పుతారో పోలీసులు. రేపు పొద్దున మీ కుటుంబంలో మీ పిల్లలు ఎవరో ఒకళ్ళు వెళ్తూ ఉంటారు స్కూల్కి, మా నాన్న పైన కేసులు ఉన్నాయి, మీ నాన్న రౌడీ షీటర్ అంట కదా అంటే వాళ్ళకి ఎలా ఉంటుంది పిల్లలకి? సో ఇలాంటి పరిణామాలు ఉంటాయి. మీరు తెలుసో తెలియకో ఆవేశం బేస్ మీద ఒక్కసారి ఏదైనా గొడవల్లోకి వెళ్తే మీరే ఇబ్బంది పడతారు. మీరు ఇబ్బంది పడటమే కాకుండా మీ ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు. సో ఏదున్నా సరే ఏదైనా గొడవ జరుగుతుంటే వెంటనే పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వచ్చి వాళ్ళిద్దరితో మాట్లాడతారు, లేదా ముగ్గురితో గొడవ ఉంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడతారు. అక్కడ అవ్వకపోతే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మాట్లాడతారు. అనవసరంగా ఇంకొక 10 మంది ఇబ్బంది పడరు.
అందుకే పోలీసు ఈ 100కు కానీ 112 కానీ వెంటనే కాల్ చేసి మీరు చెప్పినట్లయితే, లేదా ఎస్ఐ నెంబర్ ఉంటే ఎస్ఐకి చెప్పినట్లయితే వెంటనే వాళ్ళు వస్తారు, ఆ గొడవ అనేది చూస్తారు, ఇంకా చాలామంది ఇబ్బంది పడకుండా చేస్తారు. ఇదొక విషయం. అయితే ఇందాక సైబర్ క్రైమ్స్ గురించి మాట్లాడారు. ఈ మధ్య చాలామంది వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు జస్ట్ ఏదో తెలియక ఒక లింక్ ప్రెస్ చేసి వాళ్ళ డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నారు. చూసారా లేదా? మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయిలు ఉన్నారనుకోండి, ఇప్పుడు కుర్రోళ్ళు ఉన్నారు, ఎవరో అమ్మాయి పేరు పైన ప్రొఫైల్ పంపిస్తారు ఫోటో పెట్టి, నువ్వు ఊరికే దాన్ని ప్రెస్ చేసినట్లయితే వెంటనే నీ అకౌంట్లో డబ్బులు ఎగిరిపోతాయి. లేదా మీరు ఏదో క్యాష్ ప్రైజ్ విన్ అయ్యారు, మీరు ఈ లాటరీ విన్ అయ్యారు, మీ డీటెయిల్స్ తెలియజేయగలరు అని ఒక కొన్ని లింకులు పంపిస్తారు. అవి ప్రెస్ చేసినా కానీ వెంటనే మీ అకౌంట్ హ్యాక్ అయిపోయి మీ డబ్బులు అనేవి పోతాయి. సో ఎవ్వరూ మనకి ఊరికే డబ్బులు ఇవ్వరు. చాలామంది ఈ మధ్య టెలిగ్రామ్ యాప్లు ఏంటంటే మీరు గంట 2 గంటలు పనిచేస్తే మీకు ఇంత డబ్బులు వస్తాయి, అంత డబ్బులు వస్తాయని చూసారా, విన్నారా అంతా? అలా డబ్బులు వస్తాయన్న వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు లక్షల్లో డబ్బులు కోల్పోయారు. ఎవరు మనకి రూపాయి ఊరికే ఇవ్వరు, అవునా కదా? ఎవ్వరు ఇవ్వరు. సో ఇలాంటి ఏమైనా చూసినప్పుడు దయచేసి నమ్మద్దు, ఎవరు ఇటువంటి లింకులు క్లిక్ చేయొద్దు. ఒకవేళ అప్పటికి మీకు తెలియకుండా మీ ఇంట్లో పిల్లలు ఎవరో తెలియకుండా క్లిక్ చేసినట్లయితే మీ డబ్బులు పోతే వెంటనే 1930, 1930, ఏది చెప్పండి, 1930, 1930 అనే నెంబర్కి కాల్ చేసి చెప్పాలి. ఇట్లా మా డబ్బులు పోయినాయి, ఒక లింక్ వచ్చింది, అది ప్రెస్ చేయగానే పోయింది అని చెప్పినట్లయితే ఎవరి అకౌంట్కి అయితే ఈ డబ్బులు వెళ్ళినాయో ఆ అకౌంట్ని ఫ్రీజ్ చేస్తారు. అంటే ఇప్పుడు మీ అకౌంట్ నుంచి ఎవరైతే తీసుకున్నారో వాడు ఆ డబ్బులు డ్రా చేయలేడు బ్యాంక్ అకౌంట్ నుంచి. అదే మీ డబ్బులు పోయిన తర్వాత అనుకోకుండా వెళ్ళిపోయిందేమో, ఓ 2 గంటల తర్వాత వస్తాయేమో, లేకపోతే ఒక రోజు చూస్తే చూద్దాం వెనక్కి వస్తాయేమో, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి కదా మీకు. మీరు గనక ఒక రోజు కానీ కొన్ని గంటలు కానీ లేట్ చేసినట్లయితే దొంగోడు ఊరికే ఉంటాడా? ఆ డబ్బులు తీసేస్తాడా తీయడా? ఒక్కసారి వాడు డబ్బులు తీసేసిన తర్వాత మనం రికవరీ చేసి ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి ఇవ్వగలమా? చాలా కష్టమైపోతుంది. సో ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు వెంటనే 1930 కాల్ చేసి ఇలా మేము ప్రెస్ చేసాము, లేదా ఇలా మా డబ్బులు పోయినాయి, ఈ టైంలో జరిగింది అని చెప్తే వెంటనే ఎక్కడి నుంచి పోయినా మీ అకౌంట్ నుంచి ఎటైతే వెళ్ళినాయో ఆ అకౌంట్ని ఫ్రీజ్ చేసి ఆపేస్తారు. సో ఎవరైతే ఈ డబ్బులు తీసేసుకున్నారో వాళ్ళు డ్రా చేయలేరు. తర్వాత మీరు పోలీస్ స్టేషన్ పంపిస్తారు. ఆ 1930 కాల్ చేసిన తర్వాత కంప్లైంట్ తీసుకుంటాము. ఆ అకౌంట్లో ఫ్రీజ్ అయిన అమౌంట్ తిరిగి మీకు ఇప్పించడానికి మనకు అవకాశం ఉంటుంది. మీరు ఎంత తొందరగా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే, గొడవలప్పుడు కానీ సైబర్ క్రైమ్స్ అప్పుడు కానీ ఎప్పుడైనా సరే మీరు ఎంత తొందరగా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కూడా కష్టపడి మీకు తిరిగి ఏదైనా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు లేట్ చేసే కొద్దీ మనకి ఇబ్బంది అవుతుంది. అర్థమవుతుంది కదా ఎందుకు చెప్తున్నాను? ఏ నెంబర్ కాల్ చేస్తారు?
1930. ఓకే, ఇదే కాకుండా దొంగతనాల విషయం. ఇప్పుడు చాలా వరకు దొంగతనాలు చేసేవాళ్ళు మీ చుట్టుపక్కల విలేజెస్లో జరుగుతున్నాయి కదా దొంగతనాలు.